నమస్కారం, నా పేరు గోపాలకృష్ణ. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎండపల్లి గ్రామంలో కిసాన్ అంగడి ప్రకృతి వనరుల కేంద్రంలో ఈరోజు మనము అగ్నాస్త్రం తయారీ విధానం తెలుసుకుందాం. ఈ అగ్నాస్త్రం ఒక ఉపయోగాలు ఏంటంటే వరిలో వచ్చేటువంటి మొవ్వు తురుచు పురుగు, అలాగే మొక్కజొన్నలో వచ్చే కత్తెర పురుగు, పొగాకు లద్దె పురుగు, అలాగే కూరగాయల్లో కాయ మరియు కాండం తొలుచు పురుగు నివారణ చేస్తుంది. సో దీనికి ప్రధానంగా మనము 30 లీటర్ల దేశీయ ఆవుమూత్రాన్ని పోసుకున్నాం. 30 లీటర్ల దేశీయ ఆవుమూత్రానికి అలాగే 15 కేజీల దంచినటువంటి వేపాకు ముద్ద వేద్దాము. అలాగే బాగా మెత్తగా దంచినటువంటి పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, ఉమ్మెత్త, పొగాకు, జిల్లేడు వీటిని బాగా ఇవి ముక్కలు ముక్కలుగా చేసుకొని మనము ఈ యొక్క డ్రమ్లో వేసుకోవాలి. ఇవి 3 నుంచి 4 పొంగులు వచ్చేంత వరకు కూడాను మనం ఈ కషాయాన్ని బాగా మరిగించాలి. మరిగించిన తర్వాత మనకి చల్లారిన 24 గంటల తర్వాత మనము పంటపై 100 లీటర్ల నీటికి 3 లీటర్లు అగ్నాస్త్రాన్ని కలిపి పిచికారి చేస్తే సాయంత్రం పూట పంటలో వచ్చినటువంటి చీడపీడలు కానీ, కాయ మరియు కాండం నుంచి పురుగులు కావచ్చు, ఇవన్నిటికీ కూడా బాగా నివారణ చేస్తుంది. రైతు సోదరులందరూ కూడా రసాయనిక పురుగు మందులు వేడనాడి ఈ సేంద్రియ పద్ధతులు తయారు చేసినటువంటి అగ్నాస్త్రాన్ని వాడి మీ యొక్క ఖర్చు మరియు ఆదాయాన్ని పెంచుకుంటారని కోరుతూ మీ గోపాలకృష్ణ మరికంటి.